Hi friends, welcome to M K Kitchen. Today we'll see how to prepare sambar. Ingredients: red gram, tamarind, oil, cumin seeds, mustard seeds, green chilli, onions, tomato, turmeric powder, salt, ginger garlic paste, curry leaves, coriander powder, sambar masala, sugar. Now we'll see preparation. ముందుగా చింతకాయలని ఉడికించుకోవాలి. ఇవి బాగా మెత్తగా ఉడికిన తర్వాత తీసి క్రష్ చేసుకొని ఫిల్టర్ చేసిన వాటర్ పక్కన పెట్టుకోవాలి. ఇంకో పాత్రను తీసుకొని అందులో కందిపప్పు ఉడికించుకోవాలి. ఇది మెత్తగా ఉడికి ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత వేరే పాత్రను తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి ముక్కలు అందులో వేసుకోవాలి. కరివేపాకును కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం వే వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలని చిన్నగా తరుముకున్నవి అందులో వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేగనివ్వాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ అలాగే ఉంచండి. ఇందులో salt one tablespoon add చేసుకోవాలి. చేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవి వేగిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత టొమాటో ముక్కలు చిన్న చిన్నగా తరుముకున్నవి రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు కొంచెం ఆయిల్లో ఉడకనివ్వాలి. ఇవి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇవి కొంచెం వేగాక అందులో చింతకాయ రసం, ఇందాక క్రష్ చేసుకున్న వాటర్ అవి అందులో వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కొంచెం సేపు అలాగే ఉంచుకోవాలి. ఆ వాటర్లో ఇందాక ఉడికించుకున్న పప్పును కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇవి బాగా మరిగించుకోవాలి. సాంబార్ ఎంత మరిగించుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ అలాగే మరిగించండి. ఇందులో స్మాల్ పించ్ షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ యాడ్ చేయడం వల్ల ఎక్కువగా పుల్లగా ఉండదు, సాంబార్ టేస్ట్ బాగా వస్తుంది. ఒక టూ మినిట్స్ అలాగే మూతని పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాత అందులో సాంబార్ మసాలా యాడ్ చేసుకోవాలి. చేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ అయిన దాన్ని సర్వ్ చేసుకుంటే సాంబార్ టేస్టీగా రెడీ అవుతుంది. Thank you for watching.